నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ఏకాశీతితమః సర్గః 81వ సర్గ. శుక్రాచార్యుని శాపము చేత దండుడు వాని రాజ్యము నశించుట.
సముహూర్తాదుపశ్రుత్య దేవర్షిరమిత ప్రభః స్వమాశ్రమం శిష్యవృతః క్షుధార్తః సంన్యవర్తత.
అనంతమైన తేజస్సు గల శుక్రాచార్యుడు ఈ విషయమును విని శిష్య సమేతుడై ఆకలితో బాధపడుచు ముహూర్త కాలములో తన ఆశ్రమమునకు తిరిగి వచ్చెను.
సోపశ్యదరజాం దీనాం రజసా సమభిప్లుతాం జ్యోత్సామివ గ్రహగ్రస్తాం ప్రత్యూషేన విరాజతీం.
శుక్రాచార్యులు దీనురాలైన అరజను చూచెను. ఆమె శరీరము పరాగము చేత అనగా దుమ్ము చేత కప్పబడి ఉండెను. ప్రాతఃకాలమునందు గ్రహము చేత అనగా రాహువు చేత లేదా సూర్యుని చేత కప్పివేయబడిన వెన్నెలవలె కాంతి విహీనురాలై ఉండెను.
తస్య రోషః సమభవత్ క్షుధార్తస్య విశేషతః నిర్దహన్నివ లోకాం స్త్రీన్ శిష్యాంశ్చైతదువాచః.
ఆ శుక్రాచార్యునకు విశేషించి ఆకలిచేత బాధపడుచున్న వానికి కోపము కలిగెను. అతడు మూడు లోకాలను కాల్చివేయుచున్నాడా అన్నట్లు శిష్యులతో ఇట్లు పలికెను.
పశ్యధ్వం విపరీతస్య దండస్యా విదితాత్మనః విపత్తిం ఘోర సంకాశాం క్రుద్ధాదగ్నిశిఖామివ.
కోపించిన నా వలన విపరీత ప్రవృత్తిగల వినయ విహీనుడైన ఈ దండునకు అగ్నిశిఖ వంటి ఘోరమైన ఎట్టి ఆపద రానున్నదో చూడండి.
క్షయోస్య దుర్మతేః ప్రాప్తః సానుగస్య దురాత్మనః యః ప్రదీప్తామివాగ్నేయీం శిఖాం సంస్పృష్టవానిమాం.
ప్రజ్వలించుచున్న అగ్నిజ్వాలను స్పృశించినట్లు ఈమెను స్పృశించిన దుర్బుద్ధి అయిన ఈ దురాత్మునకు పరివార సహితముగా వినాశము దాపురించినది.
యస్మాత్ సకృతవాన్ పాపమీదృశం ఘోర సంహితం తస్మాత్ ప్రాప్స్యతి దుర్మేధాః ఫలం పాపస్య కర్మణః.
ఇతడు ఇట్టి ఘోరమైన పాపము చేసినాడుగాన ఈ దుర్బుద్ధి పాపకర్మకు ఫలమును పొందగలడు. సప్తరాత్రేణ రాజాసౌ సపుత్ర బలవాహనః పాపకర్మ సమాచారో వధం ప్రాప్స్యతి దుర్మతిః. పాపకర్మ పాపాచారము చేయు దుర్మతి అయిన ఈ రాజు పుత్ర సైన్య వాహనములతో సహా 7 రోజులలో మరణించగలడు. సమంతాద్యోజన శతం విషయం చాస్య దుర్మతేః భక్ష్యతే పాంసు వర్షేణ మహతాపాకశాసనః. దుర్మతి అయిన ఈతని దేశమును 100 యోజనముల పరిధిలో ఇంద్రుడు గొప్ప పరాగమును కురిపించి కాల్చివేయగలడు. సర్వసత్వాని యానీహ స్థావరాణి చరాణి చ మహతాపాంసు వర్షేణ విలయం సర్వతో గమన్. ఇక్కడ ఉన్న జంగమ స్థావరాత్మకములైన అన్ని ప్రాణులు కూడా అంతటా కురియు గొప్ప ధూళి వర్షము చేత నశింపగలవు. దండస్య విషయో యావత్ తావత్ సర్వం సముచ్ఛ్రయం పాంసు వర్షమివా లక్ష్యం సప్తరాత్రం భవిష్యతి. దండుని దేశము అనగా సరిహద్దు ఎంతవరకు ఉన్నదో అంతవరకు ఎత్తుగా ఉన్న అనగా నిలచి ఉన్న ప్రాణి సముదాయము 7 రాత్రులు ధూళి వర్షమును పొంది కనబడకుండ పోవును. ఇత్యుక్త్వా క్రోధతాం రాక్షస్తమాశ్రయ నివాసినం జనం జనపదాంతేషు స్థీయతామితి చాబ్రవీత్. క్రోధము చేత ఎర్రనైన కళ్ళుగల అతడు ఇట్లు పలికి మీరందరూ దేశము సరిహద్దులందు నివసించుడు అని ఆశ్రమ నివాసులకు చెప్పెను. శ్రుత్వా తూషనసో వాక్యం సోశ్రమావసథో జనః నిష్క్రాంతో విషయాత్ తస్మాత్ స్థానం చక్రేథ బాహ్యతః. శుక్రాచార్యుని మాటలు విని ఆశ్రమములో ఉన్న జనము ఆ దేశమును విడచి వెలుపల నివసించెను. సతథోక్త్వా మునిజనమరజామిదమబ్రవీత్ ఇహైవ వస దుర్మేధే ఆశ్రమే సుసమాహితా. ఆ శుక్రాచార్యుడు మునులతో ఇట్లు పలికి అరజను ఇట్లు ఆదేశించెను. ఓ దుర్బుద్ధి కలదానా, నీవు ఈ ఆశ్రమమునందే యోగాభ్యాస సక్తురాలవై నివసించుము. ఇదం యోజన పర్యంతం సరః సురుచిరప్రభం
అరజే విజ్వరా భుంక్ష్వ కాలాశ్చాత్ర ప్రతీక్ష్యతాం. ఓ అరజ, యోజనము విశాలమైన చాలా మనోహరమైన ఈ సరస్సును మనోవ్యథలేవీ లేనిదానవై అనుభవించుము. కాలమునకై వేచి ఉండుము. త్వత్సమీపే చ యే సత్వా వాసమేష్యంతి తాం నిశాం అవధ్యాః పాంసు వర్షేణ తే భవిష్యంతి నిత్యదా. ఆ రాత్రి నీ వద్ద ఏ ప్రాణులు నివసించునో అవి నిత్యము అనగా ఏనాటికి ధూళివర్షము చేత చంపబడవు. శ్రుత్వా నియోగం బ్రహ్మర్షేః సారజా భార్గవీ తదా తథేతి పితరం ప్రాహ భార్గవం భృశ దుఃఖితా. అప్పుడు శుక్రాచార్యుని కుమార్తె అయిన అరజ చాలా దుఃఖించుచు బ్రహ్మర్షి అయిన తన తండ్రి ఆజ్ఞను విని అట్లే చేసెదను అని ఆతనితో పలికెను. ఇత్యుక్త్వా భార్గవో వాసమన్యత్ర సమకారయత్ తచ్చ రాజ్యం నరేంద్రస్య సభృత్య బలవాహనం సప్తాహాద్భస్మసాద్భూతం యథోక్తం బ్రహ్మవాదినా. శుక్రాచార్యులు ఇట్లు పలికి మరొక చోట నివాసమేర్పరచుకొనెను. ఆ రాజు రాజ్యము కూడా ఆతని భృత్య సైన్య వాహనములతో సహా శుక్రాచార్యులు చెప్పిన విధమున 7 రోజులలో భస్మమైపోయెను. తస్యాసౌ దండ విషయో వింధ్యశైవలయోర్నృప శప్తో బ్రహ్మర్షిణా తేన వైధర్మ్యే సహితే కృతే. ఓ రాజా రామ, వింధ్య శైవల పర్వతముల మధ్యనున్న ఆతని ఈ దండదేశమును ధర్మసౌఖ్య పరిపూర్ణయైన కృతయుగమునందు అధర్మము జరుగుటచే ఆ బ్రహ్మర్షి ఈ విధముగా శపించెను. తతః ప్రభృతి కాకుత్స్థ దండకారణ్యముచ్యతే తపస్వినః స్థితా హ్యత్ర జనస్థానమతోభవత్. ఏతత్తే సర్వమాఖ్యాతం యన్మాం పృచ్ఛసి రాఘవ. ఓ కాకుత్స్థ రామ, అది మొదలు దీనికి దండకారణ్యము అను పేరు వచ్చినది. ఇక్కడ మునులు నివసించుటచే జనస్థానము అని కూడా పేరు. రామా, నీవు అడిగిన ఈ విషయమునంతనూ నీకు చెప్పినాను. సంధ్యాముపాసితుం వీర సమయోహ్యతి వర్తతే ఏతే మహర్షయః సర్వే పూర్ణకుంభాః సమంతతః.
కృతోదకా నరవ్యాఘ్ర ఆదిత్యం పర్యుపాసతే. ఓ వీరుడా రామ, సంధ్యోపాసన చేయు సమయము దాటిపోవుచున్నది. నలుమూలలా ఈ మహర్షులు స్నానములు చేసి జలపూర్ణ కుంభములు దగ్గర ఉంచుకొని సూర్యుణ్ణి ఉపాసించుచున్నారు. సతైర్బ్రాహ్మణమభ్యస్తం సహితైర్బ్రహ్మవిత్తమైః రవిరస్తంగతో రామ గచ్చోదకముపస్పృశ. ఒకచోట కలిసిన బ్రహ్మవేత్తలు బ్రాహ్మణమును పఠించుచున్నారు. సూర్యుడు అస్తమించినాడు. ఓ రామా, వెళ్ళి సంధ్యోపాసన చేయుము. సంహిత, బ్రాహ్మణము, అరణ్యకము ఇవి వేద మంత్రభాగములు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ఏకాశీతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.